Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం సెప్టెంబర్ లో టమాటా ధరలు ఎలా ఉంటాయి దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాము. ఈరోజు డేట్ వచ్చేసి పదమూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ సెప్టెంబర్ విషయానికి వస్తే మనం నిన్న చెప్పాం కదా, అది వచ్చేసి పార్ట్ వన్, ఇది వచ్చేసి పార్ట్ టూ. అంటే ఈ కాయలు అనేది ఎక్కువ వస్తే టమాటా ధరలు ఎంతవరకు ఉండొచ్చు దాని గురించి అయితే తెలుసుకున్నాం. ముందుగా అనంతపురం చుట్టుపక్కల వాళ్ళు అయితే తోటలు అయితే కొంతమంది బాగానే ఉన్నాయి, బాగానే వస్తాయి అన్న ఈల్డ్ అని చెప్తున్నారు. అలాగే మహారాష్ట్రలో కూడా తోటలు అనేది డ్యామేజ్ ఏమి అవ్వలేదు. రానున్న రోజుల్లో హెవీ స్టాక్ అయితే వచ్చే అవకాశం ఉంది. మహారాష్ట్ర నారాయణగామ, సంగమనేరు, సోలాపూరు, జయసింగ్పూర్, ఛత్రపతి శివాజీ నగర్, ఔరంగాబాద్ అన్ని ఏరియాల నుంచి అయితే స్టాక్ అనేది భారీగా పెరిగే అవకాశం ఉందని మహారాష్ట్ర మార్కెట్ నిపుణులు అలాగే ఫార్మర్స్ కూడా చెబుతున్నారు. తర్వాత కోలారు, చిక్బల్లాపూరు, మైసూరు ఈ ఏరియాల్లో కూడా తోటలు అనేది చాలా మంచిగా ఉన్నాయన్న. ఈల్డ్ అయితే బాగా వస్తుంది. ఎక్కడో అక్కడక్కడ మాత్రమే వైరస్ ఉంది కానీ కొన్ని తోటలు అయితే మంచిగానే ఉన్నాయి. ఇంకా తర్వాత ఇటు మదనపల్లి, ములకల చెరువు ఈ ఏరియాలో చూసుకున్నా కానీ తోటలు అనేది బాగానే ఉన్నాయి. సెప్టెంబర్ లో వచ్చే తోటలు అయితే మంచిగానే ఉన్నాయి. ఎందుకంటే సెప్టెంబర్ లో పెట్టిన తోటలో కొంచెం వైరస్ తక్కువ ఉంది, ఈల్డ్ కూడా పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. అలాగే ఈ తిరుపతి ఏరియాలో కూడా టమాటా తోటలు సెప్టెంబర్ లో వస్తాయని చెప్తున్నారు. దాంతో పాటు కొత్తగా బళ్ళారి ఏరియా అయితే స్టార్ట్ అవుతుందండి. బళ్ళారి, కొప్పలు ఈ ఏరియాలో అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత కర్నూలు జిల్లాలో పత్తికొండ ఏరియాలో అయితే టమాటాలు స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఏర్పడుతుంది సెప్టెంబర్ నెలలో. ప్రస్తుతానికి అయితే స్టార్ట్ అయింది కానీ పెరిగే అవకాశం ఉంది పత్తికొండ మార్కెట్ నుంచి అయితే కర్నూలు జిల్లాలో. తర్వాత తెలంగాణలో అక్కడక్కడ అయితే కాయలు అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. తెలంగాణ, తమిళనాడు ఆల్రెడీ స్టార్ట్ అయింది. తమిళనాడులో కూడా కాయలు అనేది పెరిగే అవకాశం ఉంది సెప్టెంబర్ నెలలో. ఈ రాష్ట్రాలు మనం చెప్పిన అన్ని కాయలు కనుక పెరిగితే టమాటా ధరలు ఎంత ఉంటాయి అనేది దాని గురించి అయితే తెలియజేస్తాను. చిన్న బాక్సు మూడు వందల రూపాయలు, పెద్ద బాక్సు ఆరు వందల రూపాయలు. ఈ ధరలు అయితే కొనసాగే అవకాశం ఉంది సెప్టెంబర్ నెలలో. పదిహేను కేజీల బాక్సు త్రీ హండ్రెడ్ రూపీస్, ముప్పై కేజీల బాక్సు సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఈ ధరలు అయితే కొనసాగే అవకాశం ఉంది సెప్టెంబర్ నెలలో. చూడాలి మరి ఏమైందో, ఎలా ఉంటాయి అనే ధరలు అనేది. ఇది ఓన్లీ నా ఎక్స్పెక్టేషన్ రేట్లు మాత్రమే అండి. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సెప్టెంబర్ నెలలో అనే కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇప్పుడు ఈ రోజుకున్న పరిస్థితులను బట్టి ఈ ధరలు ఏమైనా వాతావరణం అనుకూలించి పంట ఏమైనా డ్యామేజ్ అయితే ఇంకా రేట్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ లో కూడా అక్కడక్కడ అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. రాయలసీమలో మొన్నటి దాకా అయితే వర్షాలు లేవు, ఇప్పుడే ఇప్పుడే వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ వర్షాల ఎఫెక్ట్ వల్ల ఏమైనా టమాటా పంట కొంచెం ఏమైనా డ్యామేజ్ అయితే ఇప్పుడున్న రేట్లు మనం చెప్పిన రేట్ల మీద ఒక యాభై అరవై రూపాయలు ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం అయితే ఉంది. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.